సూపుకు వచ్చిండు. ఆ వరదలో చిక్కుకున్నలను తాతను అమ్మను ఊరును కాపాడిండు. ఆ బాబు చేయబట్టే మేము అందరికి మేలుకు వచ్చింది. ఆ బాబు చల్లగా ఉండాలి.
కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 4 రోజుల క్రితం వరదలు వచ్చి మన రావిరాల గ్రామం ఎంత వరదలో కొట్టుకుపోయిందో మనం చూసినాము. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక మానవత్వం ఇలా బ్రతికి ఉందని అంటే ఇలా జర్నలిస్టు శ్రీధరన్న రూపంలో తన ఊరు కాకపోయినా తన బంధువుల ఇంటికి వచ్చి ఒక ఇంట్లో ఇద్దరు అనిల్ వాళ్ళ అమ్మ నాన్న సంబంధించినటువంటి ఇద్దరు ముసలోళ్ళు అందులో చిక్కుకపోతే ఆ ఇల్లు కూలే పరిస్థితి ఉంది. అయినా కూడా దాని మీదకి ఒక లిచ్చర సాయం చేసుకొని దాదాపు పీకలోతు నీళ్ళల్లో కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నా కూడా ప్రాణాలు పణంగా పెట్టి ఇద్దరు ముసలోళ్ళను తన భుజాల మీద వేసుకొని కాపాడడం జరిగింది. దాన్ని గుర్తించి అలా అధికారులు ఆ అన్నగారిని సన్మానించడం చాలా సంతోషకరం. ఇట్లా మానవత్వం ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక మనిషికి మనిషి సాయం చేయాలి తప్ప ఏ వ్యవస్థ కూడా ఎవరు కూడా ఏ దేవుడో ఎవరు రారు. మనిషే మనిషి రూపంలో దేవుని రూపంలో వస్తారు. కాబట్టి అందరూ కూడా ఇటువంటి వాళ్ళను మనం గుర్తించుకొని సత్కరించుకోవాలి. అదే కోణంలో మనం కూడా మానవత్వంతో మనిషికి మనిషి సాయం చేయాలని అలా అధికారులు ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. సార్ ఎంఆర్ఓ గారు.
చుట్టపు చూపుగా వచ్చిన మన శ్రీధర్ గారు ఏ టైం అయినా రాత్రి ఏ టైం అయినా రెస్పాండ్ అయ్యి ఏదైనా సమస్య సాల్వేషన్ చేయండి శ్రీధర్ ఒకసారి చూడండి అది అంటే ధైర్య సాహసాలతో వాళ్ళను కాపాడడం అంటే అది గొప్ప విషయం. అది ఎంత ఎంత చెప్పినా తక్కువే. మీరు దాన్ని ఏమంటారు, చాలా కృతజ్ఞతలు. ఇదే విధంగా అందరూ కూడా ఎప్పుడు ఏ అత్యవసరం వచ్చినా కూడా అందరు ఇట్లా చేదోడు వాదోడు ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ వరదలలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వృద్ధులను కాపాడిన శ్రీధర్ గారికి అభినందనలు. అదేవిధంగా thank you, ధన్యవాదాలు.
ఈరోజు సన్మానం పొందుతున్నారు శ్రీధర్ గారికి, నా తోటి అధికారులకి, ప్రజలందరికీ కూడా నమస్సుమాంజలి. మరి వారు ప్రాణాలు తెగించి వృద్ధుల్ని అందరినీ కాపాడి అలర్ట్ చేశారు కాబట్టి వీరిని స్ఫూర్తి తీసుకొని ఏదైతే మనం గాంధీ మార్గం, అంబేద్కర్ మార్గం, ఇతర పెద్దల మార్గంలో నడుస్తామో వాళ్ళందరి మార్గాల్లో ఈయన్ని కూడా స్ఫూర్తి తీసుకొని మానవత్వాన్ని ప్రదర్శించాలి. మనలో ఓపికని పెంచుకోవాలి, సమన్వయం ఉండాలి, సమయాన్ని పాటించాలని ఈ మాకు కూడా ఈ సేవ చేసే అవకాశం ఈ విధంగా రావడం అనేది ఒక రకంగా సంతోషమైన, ఒక రకంగా బాధాకరం.